హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటగదిలో చూపించిపోయే రెసిపీ ఏంటంటే హోటల్ స్టైల్లో టమోటా షేర్వాని చేసి చూపించబోతున్నానండి. ఈ టమోటా sherva చాలా రుచిగా ఉంటుంది, చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ టమోటా షేర్వాని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకుని 2 స్పూన్ల వరకు నూనె వేసేసుకుని దాంట్లోకి ఒక 5 లవంగాలు, 1 స్పూన్ వరకు సొంపు, ఒక 10 జీడిపప్పులు, అలాగే 2 స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి, 2 యాలకులు వేసేసుకుని 1 ఇంచు దాల్చిన చెక్కని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరి అయినా వాడుకోవచ్చండి. ఇప్పుడు 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలను లైట్గా మగ్గేంత వరకు వేయించుకోవాలి. మంటని తగ్గించుకొని వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి 2 బాగా పండిన టమోటాల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇక్కడ టమోటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గాలంటే ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత వీటిని ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇదిగోండి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, టమోటా ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు మిగతా దినుసులు కూడా చక్కగా మెత్తబడిపోయాయి, అలాగే ఉడికిపోయాయండి. చూసారా? ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని పూర్తిగా చల్లారిపోనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుని ఎంత వీలైతే అంతగా కొంచెం నీళ్లు పోసుకుని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇదిగోండి నేనైతే ఇక్కడ మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ టమోటా ఉల్లిపాయ పేస్ట్ని పక్కన పెట్టేసుకోవాలి. అదే బాండీలోకి 2 గరిటెల వరకు నూనె పోసేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే 2 బిర్యానీ ఆకులు, 2 మీడియం సైజు ఉల్లిపాయలని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా చీలికలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేయించుకునేటప్పుడు ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు వేయించుకోవాలండి. మంటని తగ్గించుకోవాలి. అలాగే దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది, సారీ ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయ టమోటా పేస్ట్, దాన్ని వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. నూనె పైకి తేలేంత వరకు ఈ మిశ్రమాన్ని వేయించుకోవాలండి. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక స్పూన్ వరకు గరం మసాలా, ఒక స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే పావు స్పూన్ వరకు కసూరి మేతి, ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక అర స్పూన్ వరకు కారం. మీరు తినేదాన్ని బట్టి ఉప్పు కారం వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ పొడులన్నీ కలిసేలాగా ఈ మిశ్రమాన్ని ఒకసారి కలిపేసేసుకోవాలి. ఈ టమోటా షేర్వాలో కసూరి మేతి వేయడం వలన మంచి వాసన, ఎక్స్ట్రా రుచితో ఉంటుందండి ఈ టమాటా sherva అనేది. దీంట్లోకి ఒక పెద్ద గ్లాస్ వరకు నీళ్లు పోసుకోవాలి. ఇదిగోండి ఈ గ్లాస్తో పోసాను నీళ్లు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇది కొంచెం చిక్కబడేంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మంటను తగ్గించి దీన్ని ఉడికించుకోవాలి. ఇదిగోండి ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, sherva అనేది చక్కగా ఉడుకుతోంది కదా. అలాగే మీకు కన్సిస్టెన్సీ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఈ విధంగా చిక్కగా ఉంటే సరిపోతుంది. టమాటా sherva అనేది మరి పల్చగా ఉంటే టేస్ట్ బాగోదండి. ఇదిగోండి దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని ఈ టమోటా షేర్వాని మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
2 నిమిషాల తర్వాత ఈ టమోటా sherva అనేది చక్కగా ఉడికిపోయిందండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ టమోటా షెర్వాని ఒక బౌల్లోకి సర్వ్ అవుట్ చేసుకుందాము. ఈ టమోటా sherva biryani, pulao, chapathi, parotta, pulka ఇంకా దేంట్లోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. 10 నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు ఈ టమోటా షెర్వాని. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతేనండి, చాలా టేస్టీగా చాలా సింపుల్గా హోటల్ స్టైల్లో టమోటా sherva రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ టమోటా షెర్వాని ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.